హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూద్దామా? లేట్ ఎందుకండి, వచ్చేసేయండి. ఈజీగా ఇంట్లోనే హోటల్ స్టైల్లో బెండకాయతో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలామంది బెండకాయతో ఫ్రై చేసుకుంటారు, కానీ ఒక్కసారి ఇలా టమాటా వేసి కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు, చాలా ఇష్టంతో తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బెండకాయ కర్రీ కోసం హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని ముందుగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత సైజు కట్ చేసి పెట్టుకోవాలి బెండకాయలని. మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. కొంచెం ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం పెద్ద సైజులో బెండకాయలని కట్ చేసి పెట్టుకోండి. తడి ఆరిన తర్వాత ఇలా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి బెండకాయలని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, వాటిని కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి బెండకాయలను మొత్తం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అవుతాయండి. ఇలా ముందుగా బెండకాయలని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల, కర్రీ చేసుకోవడానికి ముందుగా ఇలా ఆయిల్లో బెండకాయలను ఫ్రై చేసుకోవడం వల్ల జిగురుగా రాదు కర్రీ, అలాగే చాలా టేస్టీగా అవుతుందండి కర్రీ. కర్రీ చేసుకోవడానికి ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ బెండకాయ కర్రీ ఎప్పుడు చేసుకున్నా, లేకుంటే వాటర్ ఉండడం వల్ల జిగురుగా అవుతాయి బెండకాయలు. బెండకాయలని ఆయిల్లో ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకసారి ఇలా కర్రీ చేసుకోవడానికి ముందు బెండకాయలని ఆయిల్లో ఫ్రై చేసి చూడండి, కర్రీ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా అవుతుందండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. పప్పులు వేయడం వల్ల కర్రీ టేస్టీగా అవుతుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసుకున్నటువంటి పప్పులు ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతే చాలా టేస్టీగా అవుతుంది కర్రీలో వచ్చినప్పుడు. పప్పులు ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉంది పప్పులు పచ్చిమిరపకాయలతో. అలాగే ఇప్పుడు రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయలు వేయించుకున్న ప్యాన్లోనే పోసు వేసుకున్నాను, మాడిపోతుందని తీసి కడిగి క్లీన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ని పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నానండి.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను వన్ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం టమాటా పేస్ట్ వేసుకోవాలి. దీనికోసం ముందుగా ఒక మూడు టమాటాలని ఇలా మిక్సీ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇలా మిక్సీ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ని పోస్ట్లో వేసుకోవాలి. టమాటాలని డైరెక్ట్గా మిక్సీ చేసుకున్నాను, అందువల్ల పచ్చివాసన పోయే వరకు ఈ పోస్ట్లో టమాటా గ్రేవీని ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ వరకు టమాటా గ్రేవీని ఇలా ఫ్రై చేసుకోవాలి. పోసులో పచ్చివాసన ఉంటుందండి అలాగే డైరెక్ట్గా వేసేసుకుంటే, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి టమాటా పేస్టుని ఆయిల్లో. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నటువంటి ఉప్పు కారము గ్రేవీ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. దీనిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి ఆయిల్లో. ఉడకడం వల్ల కర్రీ చాలా టేస్ట్ అవుతుంది. ఇలా ఫ్రై అయినటువంటి టమాటా గ్రేవీలో కొన్ని వాటర్ వేసుకోవాలి అడుగంటకుండా. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా వస్తుందండి కర్రీకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఈజీగా హోటల్ స్టైల్గా ఇంట్లోనే బెండకాయ కర్రీని చేసుకొని చూడండి ఒక్కసారి, చాలా టేస్టీగా అవుతుందండి. మీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఫ్రైయే కాకుండా ఇలా ఒకసారి కర్రీ కూడా చేసుకొని తినండి. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసుకున్నటువంటి వాటర్ మొత్తం ఇలా కర్రీలో కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయలను ఇందులో వేసుకోవాలి. వేసుకున్నటువంటి బెండకాయలు కర్రీ గ్రేవీలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి కలుపుకొని దీనిని ఒక టెన్ మినిట్స్ వరకు క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. ఇలా క్యాప్ పెట్టి ఉడికించుకోవడం వల్ల గ్రేవీ మొత్తం బెండకాయలకి పడుతుంది, అలాగే టేస్ట్గా అవుతుందండి కర్రీ కూడా. ఆల్రెడీ ముందుగా బెండకాయలని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇలా గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. టమాటా గ్రేవీ ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకున్నటువంటి బెండకాయలను వేసుకోవాలి. అలాగే ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసి క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీపై క్యాప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. గ్రేవీ మొత్తం బెండకాయలకి పడుతుంది. కర్రీ చాలా టేస్టీగా అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటా గ్రేవీ మొత్తం బెండకాయలకి పట్టే వరకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా క్యాప్ పెట్టి ఉడికించుకున్న తర్వాత మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ కలుపుకోవాలి, కర్రీ అడుగంటకుండా. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిందో కర్రీ చూడడానికి. ఇలా ఉడికినటువంటి కర్రీలో చివరగా కొంచెము మెంతుల పొడి వేసుకోవాలండి, చిటికెడు. ఇలా మెంతుల పొడి వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా అవుతుందండి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకుంటే చేదవుతుంది. మెంతుల పొడి వేయడం వల్ల టేస్టీ అవుతుందండి, హోటల్ స్టైల్ టేస్టీ వస్తుంది కర్రీకి. అలాగే చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ బెండకాయ టమాటా కర్రీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎప్పుడు బెండకాయ ఫ్రై కాకుండా ఒకసారి ఇలా టమాటా గ్రేవీతో బెండకాయ కర్రీని చేసుకొని తినండి, చాలా టేస్టీగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసి పెట్టండి ఇలా మీకు కుదిరితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.